అందరికీ నమస్కారం. నిన్న రాయచోటిలో భారీ వర్షం పడడంతో ముగ్గురు వ్యక్తులు, మొత్తం నలుగురు మంది చనిపోయారు. ఒక పాప గల్లత్తయింది. గల్లత్తయితే రాత్రి 7 గంటలప్పుడు గల్లత్తయితే ఏం జరిగిందో చూడని అధికారులు వస్తున్నారు పోతున్నారు తప్ప రెస్క్యూ ఆపరేషన్ చేయకుండా అంతా రావడం, హడావుడి చేయడం, వెళ్ళడం జరిగింది. మరుసటి రోజు పద్దన్నే, ఈరోజు పద్దనపూట 8 గంటలకు స్థానికులు మాండవి నదిలో గుర్తించి అక్కడ ఉంది పాప డెడ్ బాడీ అని చెప్తే అప్పుడు అదరా అదరా వెళ్ళి ఆ బాడీని తీసుకొని ఫోటోలు ఫోజులు ఇచ్చారే తప్ప నిజాయితీగా అధికార యంత్రాంగం పనిచేయడం లేదు. ఈ విధంగా ఉండడం వల్ల ఈ బుద్ధి కూడా వర్షాలు ఉన్నాయంటున్నారు, రేపు వర్షాలు ఉన్నాయి, రేపు జరిగితే ఏమి దీని పరిస్థితి? అధికార యంత్రాంగం అలర్ట్గా ఉండి వాళ్లకు న్యాయం చేయలేకపోయింది. ఇప్పటికైనా భవిష్యత్తులో అలర్ట్గా ఉండి భవిష్యత్తులో న్యాయం చేయాలి. అలాగే చనిపోయిన నలుగురికి కూడా ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పుడు వైజాగ్లో ఇండస్ట్రియల్ పేలి చనిపోతే ఒక్కొక్కరికి అప్పట్లోనే తెలుగుదేశం ప్రతిపక్షంగా ఉంటే 50 లక్షలు, 20 లక్షలు అంటే కోటి రూపాయలు ప్రకటించాడు. కనీసం ఈ రోజు వీళ్ళకి 10 లక్షలు కూడా ప్రకటించడం లేదు. వాళ్ళ కుటుంబాల్లో వారి ఆవేదన ఎంత వ్యక్తం చేస్తున్నారు అంత వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళని కొంతైనా ఓదార్పుగా ఉంటుంది. కనీసం కుటుంబ పెద్ద మహిళ చనిపోయింది, ఇటువంటి వాళ్ళు కనీసము 10 లక్షలన్నా ప్రకటించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఇంకోటి, గవర్నమెంట్ అలర్ట్గా ఉండి ఇంకా 3 రోజులు వర్షాలు ఉన్నాయంటున్నారు. చాలామంది ఇళ్ళ మీద పిడుగులు పడినాయి, వాళ్ళని చూసిన పాపాను పోలే ఇంతవరకు గవర్నమెంట్ అయితే పిడుగులు పడినాయి, మోలింగ్లు కూడా పగిలింది ఎన్జిఓ కాలనీ అయితే పిడుగులు పడుతున్నాయి, వర్షాలు ఉన్నాయని మొదటి నుంచి కూడా గవర్నమెంట్ చెప్తున్నా కూడా వీళ్ళు ఇక్కడున్న యంత్రాంగం సరిగా పనిచేయడం లేదు. ఫేస్బుక్లో, వాట్సాప్ల్లో అన్నిట్లో కూడా 3 రోజులు ఫుల్ వర్షాలు ఉన్నాయని చెప్తున్నా కూడా కనీసం నిమ్మకు నీరెత్తిన యంత్రాంగం ఉంది. అంతా జరిగిన పాపను కనీసం 14 గంటల తర్వాత కనిపెట్టడం అంటే ఎంత బాధేస్తుంది ఆ కుటుంబానికి. రాత్రి అంతా వాళ్ళు పాపం నిద్ర లేకనే ఏడుచుకున్నారు, వాళ్ళ బిడ్డ కోసం అంతా తారాడినారు. ఆ నీళ్ళలో మోకాళ్ళు నీళ్ళలో భయపడుతూ వాళ్ళు తిరిగినారు తప్ప అధికార యంత్రాంగం ఎంత మటుకు కూడా కనీసం హడావుడి చేసింది తప్ప చేసిందంటే ఏం లేదు. తెల్లారి స్థానికులు గుర్తించేంత వరకు కూడా అధికారులు గుర్తించలేదంటే అధికార యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుందో మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇకనైనా ముందు చూపుతో ఒక రెస్క్యూ టీంని పెట్టి ఈ బుద్ధి నైట్ ఏం జరుగుతుందో, రేపు నైట్ ఏం జరుగుతుందో చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను.